బడ్జెట్లో మొన్న బడ్జెట్లో రాబోయే ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరాల్లో డిజిన్వెస్ట్మెంట్ ద్వారా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు సేకరించాలి అని ఆర్థిక మంత్రి ప్రకటించారు అని ఒక నోట్ చూసిన తర్వాత ఆమె స్పీచ్లో మధ్యలో రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి, అంటే ఇంకొక నాలుగు సంవత్సరాల కాలంలో ఈ భూముల అమ్మకం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన భూముల అమ్మకం, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల భూముల అమ్మకం, లీజు లాంటి వాటి ద్వారా కనీసం పది లక్షల కోట్ల రూపాయల సేకరణ మేము లక్ష్యంగా పెట్టుకున్నాము అని ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఇవి చూసిన తర్వాత అసలు ల్యాండ్స్ ఎవరెవరికి ఎంతెంత ఉన్నాయి అనే క్రమంలో పరిశీలిస్తా వెళ్ళినప్పుడు కొన్ని మంచి మంచి విషయాలు తెలిసినాయి. ఎందుకంటే గతంలో Department of Investment and Public Asset Management D I P A M DIPAM అని ఉండేది. అయితే National Land Monetisation Corporation Limited అనేది మళ్ళీ ఏర్పాటు చేశారు అని తెలిసిన తర్వాత ఇది ఎప్పుడు ఏర్పాటైంది, అసలు డిపామ్ ఏంటి, తర్వాత నేషనల్ ల్యాండ్ మానిటైజేషన్ కార్పొరేషన్ ఏంటి అని చదువుతా వెళ్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసింది. National Land Monetisation Corporation Limited అనేది మూడు ఆరు రెండు వేల ఇరవై రెండులో ఆర్థిక శాఖ కింద ఏర్పాటు చేశారు ఒక కార్పొరేషన్గా. ఈ కార్పొరేషన్ లక్ష్యం ఏంటి అని అంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఏమున్నాయో వాటి భూములు అమ్మకాలు, లీజుకి ఇవ్వటం, లేదా దాన్ని ఎలా వినియోగించుకోవాలో సూచనలు చేయటం, ఆ ప్రాసెస్ను మొత్తాన్ని మానిటర్ చేయటం కోసం నేషనల్ ల్యాండ్ మానిటైజేషన్ కార్పొరేషన్ అనే దాన్ని ఏర్పాటు చేశారు. అంతకుముందు మనం పూర్తి చరిత్రలోకి వెళితే పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు నాటికి మూడవ లోక్సభలో ప్రభుత్వ రంగ సంస్థల్ని మనం కొత్తగా ఏర్పాటు చేస్తున్నాం పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి. వాటి పనితీరుని మానిటర్ చేయాలి కదా మనం, ఎట్లా పనిచేస్తున్నాయి, ఏం చేయాలి అన్న సిఫార్సులు వేయటానికి ఒక సంస్థ ఉండాలి కదా అని చెప్పి యాభై రెండవ Parliamentary Standing Committee Estimates Committee ఒకటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల కోసం పంతొమ్మిది వందల అరవై ఐదులో Bureau of Public Enterprises B P E Bureau of Public Enterprises అన్నదాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఆ తర్వాత సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కేంద్రంలో ఉన్న వివిధ డిపార్ట్మెంట్లు, మంత్రిత్వ శాఖలు ఎలా ఉండాలి, ఏ శాఖ కొత్తగా ఏర్పడాలి, వచ్చిన మార్పులకి అనుగుణంగా మనం ఏమేం చేయాలి అన్న బైఫర్గేషను, రీస్ట్రక్చరింగ్ జరిగినప్పుడు ఈ బ్యూరో ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ అనేది మినిస్ట్రీ ఆఫ్ హెవీ ఇండస్ట్రీస్కి వెళ్ళింది. ఆ తర్వాత ఇది మే పంతొమ్మిది వందల తొంభైలో డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్గా, డిపిఈగా ఏర్పాటైంది. తర్వాత ఈ మధ్యనే దీన్ని ఆర్థిక శాఖ కిందకి తీసుకొచ్చారు, డిపిఈ. ఆర్థిక శాఖలో మొత్తం ఆరు విభాగాలు ఉంటాయి. Department of Economic Affairs, Department of Expenditure, Department of Revenue, Department of Investment and Public Asset Management DIPAM, Department of Financial Services, Department of Public Enterprises. ఇప్పుడు ఈ నేషనల్ ల్యాండ్ మానిటైజేషన్ కార్పొరేషన్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల భూములు, ఇతర వ్యవహారాలు చూడటానికి డిపిఈ కింద ఒక కార్పొరేషన్గా ఏర్పాటైంది సపరేట్గా. అయితే ఈ డిపామ్ ఎందుకు ఏర్పాటు కావాల్సి వచ్చింది, అసలు దాని హిస్టరీ ఏంటి? Department of Investment and Public Asset Management అనేది ఎందుకు ఏర్పడింది అని అంటే, మొదట ఇది డిపామ్ కాదు, డిపార్ట్మెంట్ ఆఫ్ డిజిన్వెస్ట్మెంట్, పెట్టుబడుల ఉపసంహరణ కోసం ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేశారు. అది పది పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. అది కాంగ్రెస్ గవర్నమెంటా ఎన్డీఏ గవర్నమెంటా అనేది మర్చిపోండి, ఏ గవర్నమెంట్ అయినా అది కంటిన్యూ చేసింది. పది పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డిపార్ట్మెంట్ ఆఫ్ డిన్వె డిజిన్వెస్ట్మెంట్ అనే పెట్టుబడుల ఉపసంహరణ కోసం ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఆరు తొమ్మిది రెండు వేల ఒకటిన దీన్ని మినిస్ట్రీ ఆఫ్ డిజిన్వెస్ట్మెంట్ ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖనే ఏర్పాటు చేశారు ఆరు తొమ్మిది రెండు వేల ఒకటిలో. అయితే ఈ డిజిన్వెస్ట్మెంట్ శాఖని ఆర్థిక శాఖతో విలీనం చేస్తూ ఇరవై ఏడు ఐదు రెండు వేల నాలుగున ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు మినిస్ట్రీ ఆఫ్ డిజిన్వెస్ట్మెంట్ ఆర్థిక శాఖ కిందకి వచ్చింది. ఆ తర్వాత పద్నాలుగు నాలుగు రెండు వేల పదహారులో డిజిన్వెస్ట్మెంటు ఇదంటే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది, పెట్టుబడుల ఉపసంహరణ ఈ పదాలు జనాలు చాలా ఎగతాళిగా తయారు చేశారు, కాబట్టి దీన్ని ఒక ఆకర్షణీయమైన పేరుగా మార్చాలా అని చెప్పి దీన్ని Department of Investment Public Asset Management, ఆస్తుల మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఆ వచ్చిన డబ్బుల్ని ఎలా పెట్టుబడులుగా మార్చాలి అన్న శాఖగా పేరు మార్చారు.
ఏంటి డిపామ్ చేసేది అని అంటే, భూములు అమ్మే అధికారం కేంద్ర ప్రభుత్వ సంబంధించిన, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన ఏ భూమి అయినా అమ్మే అధికారం ఆయా డిపార్ట్మెంట్లకు, ఆయా ప్రభుత్వ రంగ సంస్థలకు లేకుండా దీనికోసం ఒక నాలుగు రకాలైన వ్యవస్థలు ఏర్పాటు చేసి ఐదు రకాలుగా దీన్ని చేయొచ్చు అని నిర్ణయించారు. అది ఇరవై ఎనిమిది రెండు రెండు వేల పంతొమ్మిది. ఏంటి? ల్యాండ్, బిల్డింగ్స్, పైప్ లైన్స్, రోడ్లు, టవర్స్. టవర్స్ అంటే ఒక టెలికాం టవర్స్ అనే కాదు, విద్యుత్ టవర్స్ ఉంటాయి, గ్యాస్ పైప్ లైన్స్ ఉంటాయి, ఇటువంటివన్నీ కూడా. ఆర్థిక వనరులు, అసెట్లు, దాని మీద ఫైనాన్స్ ఎట్లా సంపాదించాలి, ఇతరత్ర ఏమన్నా ఉంటే అవి. దీనికి ఎవరెవరు ప్రాసెస్ చేస్తారు అంటే cabinet committee on economic affairs, NITI Aayog, alternative mechanism, core group of secretaries on assets management, కేంద్ర మంత్రిత్వ శాఖల ప్రత్యేక కార్యదర్శులతో ఒక కమిటీ. దాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత ఇంటర్ మినిస్టీరియల్ ఒక మంత్రిత్వ ఉపసంఘం, మంత్రివర్గ ఉపసంఘం దీన్ని అప్రూవల్ చేస్తుంది. అప్పుడు ఎందుకు పెట్టారు ఇది అని అంటే రెండు వేల ఇరవై ఒకటి బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన పథకాన్ని రూపొందించింది. నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ అనే దాన్ని ఒక బ్యాంకును ఓపెన్ చేయదలుచుకున్నాం. దీని పెట్టుబడి నూట పదకొండు లక్షల కోట్లు. ఇందులో ఎనభై మూడు శాతం రకరకాల మార్గాల నుంచి, అంటే మార్కెట్ నుంచి, ఫారిన్ ఫండ్స్ నుంచి, ఎంఎన్సీలు, multinational companies, sovereign wealth funds, ఇటువంటి వాటి ద్వారా సేకరిస్తాము. ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి సెవెంటీన్ పర్సెంట్ వరకు అసెట్స్ అమ్మటం ద్వారా లేకపోతే అసెట్స్ లీజుకి ఇవ్వటం ద్వారా చేస్తాము. దీనికోసం డెవలప్మెంట్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అనే దాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. దీనికోసం పెట్టుబడుల సేకరణ, అసెట్ మానిటైజేషను అంటే ఉన్న భూములు ఎలా అమ్మాలి అన్నదాన్ని చేసుకుంటూ వస్తాం. దీన్ని మార్కెట్ అప్రోచ్, మార్కెట్లో దాని వాల్యూ ఎంత ఉంది, ఆ మార్కెట్ వాల్యూకి అమ్ముడు పోతుందా లేదా, దీంట్లో ఒకవేళ మార్కెట్ వాల్యూకి అమ్ముడు పోకుండా ఏదో లీగల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పీపీపీ మోడల్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ మోడల్తో నాకు ఇంత హక్కు ఉంటుంది, నీకు ఇంత హక్కు ఉంటుంది, డెవలప్ చేసుకో, ఇన్నేళ్ళు వాడుకో, వాడుకున్న తర్వాత మళ్ళీ నువ్వు ఆ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయి. మనం రోడ్లు ఎట్లాగైతే మానిటర్ చేసి కొన్నేళ్ళు వసూలు చేసుకుంటారు టోల్ గేటు, తర్వాత గవర్నమెంట్కి ఇచ్చేస్తారు, ఆ పద్ధతిలో చేద్దాం పీపీపీ మోడల్. లేదు ఇంకా ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే బుక్ వాల్యూకే అమ్మగలమా?
లేదంటే ఎంటర్ప్రైజెస్ వాల్యూ మార్కెటింగ్ విధానాల ద్వారా లేదన్నా షాపింగ్ కాంప్లెక్స్లు ఇటువంటివి ఏదన్నా వాడుకోవటానికి ఈ పనికొస్తుందా అనే పద్ధతుల్లో ఇవన్నీ ల్యాండ్ మానిటైజేషన్ చెయ్యాలి. ఒక్క కేంద్ర ప్రభుత్వానివే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థల కోసం ఇప్పుడు నేషనల్ ల్యాండ్ మానిటైజేషన్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఇంతకుముందు డిపామ్ చూసేది, ఇప్పుడు డిపామ్ నుంచి ఎన్ఎల్ఎంసికి ఇచ్చారు. ఎవరెవరికి ఎంత ల్యాండ్ ఉంటాయి అని అసెస్ చేసుకుంటే భారతదేశంలో హయ్యెస్ట్ ల్యాండ్స్ మిలిటరీ వాళ్ళకి కంటోన్మెంట్లు, దేశవ్యాప్తంగా ఉన్న కంటో కంటోన్మెంట్లలో ఎక్కువ భాగం ఉన్నాయి. అవి కూడా మానిటైజేషన్ చేయాలని నిర్ణయించారు. నేషనల్ హైవేస్కి ఒక లక్ష అరవై వేల రెండు వందల ఎకరాల భూమి ఉంది. రైల్వేస్కి లక్ష యాభై రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు ఎకరాలు ఉంది. తర్వాత పవర్ సెక్టర్ విద్యుత్ శక్తి శాఖకి ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రెండు ఉంది. Natural pipe line gas pipe lines వాళ్ళకి ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు ఎకరాలు ఉంది. టెలికాం వాళ్ళకి ముప్పై ఐదు వేల వంద ఎకరాలు ఉంది. వేర్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళకి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు ఉంది. మైనింగు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఏడు వేల కోట్లు ఉంది. ఏవియేషన్ విమానయాన శాఖకి ఇరవై వేల ఏడు వందల ఈ ఇట్లా ల్యాండ్స్ ఉన్నాయి. ఈ ల్యాండ్స్ని ఎలా వాడాలి అన్నదాన్ని ఆయా డిపార్ట్మెంట్కి హక్కు లేకుండా ఈ డబ్బు ఎక్కడికి వెళ్తుంది, ఆ డిపార్ట్మెంట్కి ఇస్తారా అంటే లేదు, మేము నేషనల్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నాం, ఆ బ్యాంకులో ఇన్వెస్ట్మెంట్ చేస్తామని క్లియర్గా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. రాబోయే నాలుగేళ్లలో పది లక్షల కోట్లు ఈ మార్గాల ద్వారా ల్యాండ్ అమ్మకాలు, లీజు, ఇతరత్ర మార్గాల ద్వారా సేకరిస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం చెబుతుంది.